జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో పలు గ్రామాల్లో అకాల వర్షానికి పంటలు దెబ్బతినడంతో ధర్మపురి శాసనసభ్యులు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ శరత్ దెబ్బతిన్న పంటలను పరిశీలించడం జరిగింది. మామిడి చెట్లు కాయలు రాలడం, వరి పొలాలు, అరటి, నువ్వులు తదితర పంటలు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ కుమార్ దెబ్బతిన్న పంటలను పరిశీలించి ప్రభుత్వంకు నివేదిక పంపిస్తామని అధికారులకు వెల్లడించారు. విద్యుత్ తీగలు తెగడం వలన యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించడం జరిగింది.
బాధ్యత ఉంటే మంచిగా కదా అని చెప్పి.
ఇవాళ ఏమున్నది సార్, మొత్తం అంతా తెల్ల.
నేనంటున్నాను. దానివల్ల సుమారు పన్నెండు వందల హెక్టర్స్ అంటే ఆల్మోస్ట్ మూడు వేల ఎకరాల ప్యాడీ వరి కూడా డ్యామేజ్ అయింది. ఈ బెల్ట్ బెల్ట్ నాలుగు మండలాలు జగిత్యాల, బుగ్గారం అండ్ ధర్మపురి, గొల్లపల్లి, ఈ నాలుగు అండ్ కొడిమ్యాల, ఈ నాలుగైదు మండలాల్లో ఒక బెల్ట్ బెల్ట్ ఆ గ్రామాలు సుమారు పదిహేను నుంచి ఇరవై గ్రామాల వరకు ఆ బెల్ట్ బెల్టే మనకు వడగళ్ళు పడ్డాయి. దానివల్ల డ్యామేజ్ అయింది. సో అవి వాటిని ఉదయమే మా అధికారులు హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ, రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ ఉదయం నుంచి వెంటనే మధ్య తీరుకొని ప్రతి గ్రామంలో ఏమేమి డ్యామేజెస్ ఉన్నాయి, ఇటు ఇల్లు డ్యామేజ్ కూడా కొంత రిపోర్ట్స్ అయినాయి, నేను పంటల డ్యామేజ్ ఏవైతే పంటలు దెబ్బతిన్నాయో వాటిని అన్ని సర్వే చేయమని చెప్పినాం. సో ఇప్పటికే సర్వే కూడా పూర్తి అయింది. అండ్ ముఖ్యంగా అదేవిధంగా హార్టికల్చర్ పంటలు కూడా చాలా బాగా దెబ్బ దెబ్బతిన్నాయి. మన జగిత్యాల రైతులు ఉన్నారు. సో వాటిని కూడా మనం మొత్తం సర్వే చేయటం జరిగింది. సో ముప్పై మూడు శాతం కాదు, యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం డ్యామేజ్ అయింది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఇక్కడ వరి అరటి తోట ఆల్మోస్ట్ మొత్తం హార్వెస్టింగ్ సీజన్లో ఇంకో పదిహేను రోజులు అయితే హార్వెస్టింగ్ అయింది, అది కూడా అయింది. కొంచెం చాలా దెబ్బతిన్నారు రైతులు. సో దీనికి సంబంధించిన సర్వే చేసి ప్రతిపాదన పంపిస్తూ ఉన్నాం. సో దానికి ఖచ్చితంగా ప్రభుత్వం వాటికి కావాల్సిన కాంపెన్సేషన్ వస్తుందని భావిస్తున్నాం. ఇప్పటికే మా మినిస్టర్స్ గారు వీరందరితో మాట్లాడినాం కూడా. సో కాబట్టి ఈ ప్రపోజల్ పంపించడం జరుగుతుంది.